ప్రధానంగా ఈరోజు ఈ లైవ్ ప్రారంభం చేయడానికి కారణం ఏంటంటే, కొద్దిగా బయట ఉన్నాను నేను, ఆ కారణంగా వీడియో రూపకంగా చేయలేనటువంటి పరిస్థితి, అంతే తప్ప అన్యథా మాత్రం భావించొద్దు. ఇది ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి మాట ఏంటంటే, రేపు పదిహేడవ తారీఖున సూర్యగ్రహణం ఏదో పడుతుంది. ఈ సూర్యగ్రహణం చాలా బలీయమైనటువంటిది. ఈ గ్రహణం కనుక చేసినా చేయకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఈ గ్రహణ నియమాలన్నీ పాటించాలి అని చెప్పేసి కొంతమంది మహానుభావులు చెప్తున్నారు. అయితే అది ఎంతవరకు నిజం అనేటటువంటిది ఎవరి విజ్ఞతకి వారికే వదిలేస్తున్నాను. కానీ ప్రధానమైనటువంటి మాట ఏంటంటే, గ్రహణం ఎప్పుడు ఉదయం పడుతుంది, రాత్రులు పట్టదు సూర్యగ్రహణం. ఇది ఇక్కడ రాత్రులు పూజలు చేయించి రాత్రి గ్రహణం పడుతుంది అనేటటువంటి మాట చెప్తున్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజం అనేటటువంటిది, ఇది భారతదేశంలో కనిపించినటువంటి గ్రహణానికి భారతదేశానికి సంబంధం లేని గ్రహణాన్ని అంటగట్టి సంబంధం లేని దాంట్లో తలదూర్చడం అనేటటువంటిది ఎంతవరకు విజ్ఞత, ఎంతవరకు సమంజసం అనేటటువంటిది ఎవరి విజ్ఞతకి వారికి వదిలేస్తున్నాను. ప్రధానంగా నేను చెప్పగలిగినటువంటిది ఒకటే, భారతదేశంలో ఏ నియమాలు పాటించవలసిన గ్రహణ నియమాలు లేవు. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ భారతదేశంలో గ్రహణం లేదు. లేని గ్రహణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆచరించవలసిన పని లేదు. దయచేసి దీని గురించి అర్థం చేసుకుంటారు అని అనేక మంది అడిగిన కారణంగా ఈ వీడియో ఇంత తొందరగా చేయవలసి వచ్చింది. ప్రధానంగా భారతదేశంలో ఇది కనిపించట్లేదు, ఎక్కడో అంటార్కిటికా సముద్ర భాగ ప్రాంతాల్లో కనిపిస్తుంది. అక్కడ కూడా పెద్దగా ఏ విధమైనటువంటి పరిస్థితి కాదు, జనావాసానికి తక్కువగా ఉండేటటువంటి ప్రదేశంలో కనిపిస్తుందని చెప్పారు. అందుగురించని మీరు ఈ గ్రహణానికి సంబంధించిన నియమాలు ఏమి భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ పాటించక్కర్లేదు. భారతదేశానికి సంబంధించినంత వరకు గ్రహణం లేదు, గ్రహణం లేదు. ఇది బాగా అర్థం చేసుకోండి. ఎక్కడో వర్షం పడుతుంది కదా అని మన ఇంట్లో మనం గొడుగు వేసుకుని రైన్ కోట్ వేసుకుని అదొక్కసారి బాగా అర్థం చేసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అనేక మంది మెసేజ్ల రూపకంగా అభిప్రాయాన్ని తెలియజేశారు. రవి గారు, ఉమారెడ్డి గారు, సౌజన్య గారు, మణిగారు ప్రధానంగా ప్రారంభంలో చేశారు. చాలా సంతోషం, అందరికీ కృతజ్ఞతలు. గ్రహణ నియమాలు పాటించలేనటువంటివి, గ్రహణాన్ని రుద్దేటటువంటి వ్యక్తుల్ని ఒకసారి ఎవరికి వారు పరీక్షించుకోండి తప్ప నాగరాజు గారు నమస్కారం. గ్రహణ నియమాలు లేవు, గ్రహణం లేదు. దీనికి సంబంధించినటువంటివి ఏ విధమైనటువంటివి భారతదేశంలో ఆచరించవలసిన పని లేదు. చాలా సంతోషం. అతి త్వరితంగానే మీకు వీడియోల రూపకంగా ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను, తెలియజేస్తానని తెలియజేస్తూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.